CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. పాప విమోచన నుండి రక్షణ పొందుటకు ఏసుక్రీస్తు సిలువలో మరణించే రోజును గుడ్ ఫ్రైడేగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారని సిఎస్ఐ టౌన్ చర్చ్ రెవరెండ్ డాల్విన్ క్రిస్టిదాస్ తెలిపారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రైస్తవ సోదరులు చిత్తూరు నగరంలోని పలు చర్చిల్లో ఉపవాసంతో ఉదయం నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఈ సందర్భంగా చిత్తూరు నగరంలోని సిఎస్ఐ టౌన్ చర్చ్ రెవరెండ్ డాల్విన్ క్రిస్టిదాస్ మాట్లాడుతూ గుడ్ ఫ్రైడేను పురస్కరించుకొని 40 రోజులుగా ఉపవాసంతో క్రైస్తవులు ప్రార్థనలు, దానాలు చేస్తుంటారన్నారు. దీని ద్వారా ఆశీర్వాదకరంగా ఉంటారని తెలిపారు. గుడ్ ఫ్రైడే రోజు యేసుక్రీస్తు సిలువపై చెప్పిన 7 మాటలను ధ్యానించి ఆ మాటల ద్వారా ప్రపంచానికి సమాధానం, శాంతిని కలుగజేస్తుందని తెలిపారు. గుడ్ ఫ్రైడే అనంతరం పరిశుద్ధాత్మక యేసుక్రీస్తు మూడవ రోజు తిరిగి లేచిన దినాన్ని ఈస్టర్ పండుగగా జరుపుకుంటామని తెలిపారు.
ஆண்டவராகிய இயேசு கிறிஸ்து சிலுவையில் மொழிந்த இரண்டாம் திருமொழிக்காக நம்ம மத்தியில் இருக்கிறார்கள். அனைவரின் சார்பிலும் இரண்டாம் திருமொழி தியானத்தை நடத்தி கொடுக்கும்படி அன்போடு நான் கேட்டுக்கொள்கிறேன்.
நம்முடைய சிலுவையில் மொழிந்த 7 வார்த்தைகளை தியானிக்கும்படியாக இந்த புனித வெள்ளியன்று வருகை தந்திருக்கிறார்.
நல்லதொரு வாய்ப்பை கொடுத்த கடவுளுக்கு முதலாவது நன்றி. திருச்சபையை சேர்ந்த போதகர், குருசேகர குழு அங்கத்தினர்கள் அனைவருக்கும் அன்பான ஸ்தோத்திரங்களை தெரிவித்துக் கொள்கிறேன்.
இந்த சிறப்புக்குரிய இந்த நேரத்திலும் ஆண்டவராகிய இயேசு கிறிஸ்து சிலுவையில் மொழிந்த எழுதின சுவிசேஷம் 23ஆம் அதிகாரம் 40.
ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, అందరికీ యేసు క్రీస్తు నామమున ఈరోజు మా యొక్క శుభములు తెలియజేసుకుంటున్నాం. మరి గొప్పగా గుడ్ ఫ్రైడే అనే ప్రపంచ రక్షకుడైన యేసుక్రీస్తు సిలువ వేయబడిన ఈ రోజుని ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే అని మనం జరుపుకుంటున్నాం. గుడ్ ఫ్రైడే అనేది లెంటన్ సీజన్ అంటారు. మార్చి 4వ తేదీ బూడిద బుధవారం అని అప్పుడు స్టార్ట్ అయ్యి ఈరోజు గుడ్ ఫ్రైడే, మరి రేపు ఎల్లుండి ఈస్టర్ పునరుద్ధరణ, యేసుక్రీస్తు యొక్క రిజరెక్షన్ పునరుద్ధరణతో మనం పండుగగా జరుపుకుంటాం. ఈ 40 రోజులు క్రైస్తవ సహోదర సహోదరులు అందరూ ఉపవాసం, ఫాస్టింగ్ ఉండి ఈ 40 రోజులు అన్నదానాలు, మరి ఎన్ని దానాలు అన్నీ ఎక్కువ చేసి ఈ రోజునంతా చాలా పరిశుద్ధంగా గడుపుతారు. అట్లా 40 రోజులు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి ఈరోజు గుడ్ ఫ్రైడేలో యేసుక్రీస్తు ఇస్తున్న పాప విమోక్షాన్ని, రక్షణని పొందుకొని మరి మూడో రోజు తిరిగి లేచిన యేసుక్రీస్తుని ఈస్టర్ పండుగగా చేసుకుంటున్నాం. ఈ ఈస్టర్ పండుగ, ఈ గుడ్ ఫ్రైడే, ఈ లెంటన్ సీజన్, ఈ 40 రోజుల ఈ ఫాస్టింగ్ డేస్ అన్నీ అందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉనింది అని మీకు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు సిలువ పైన చెప్పిన 7 మాటలను ధ్యానించి ఆ మాటల ద్వారా ప్రపంచానికి శాంతిని, సమాధానాన్ని కలుగజేయడానికి ఆయన చెప్పిన మాటలను మనం ధ్యానించుకున్న రోజు ఇది. కాబట్టి ఈరోజు చిత్తూరు సిఎస్ఐ టౌన్ చర్చిగా ఈరోజు దాని యొక్క మెంబర్స్ అందరూ కలిసి గొప్పగా ఈ గుడ్ ఫ్రైడేని యేసుక్రీస్తు యొక్క సిలువ వేయబడిన ఆ యొక్క 7 మాటలను ధ్యానించుకున్నాం. అది అందరికీ ఆశీర్వాదకరంగా ఉండింది. మరి గొప్పగా ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రపంచంలో ఉన్న అందరి కొరకు, విశేషంగా బైబిల్ ఇట్లా చెప్తుంది, పాపుల కొరకు యేసుక్రీస్తు తన యొక్క ప్రాణాన్ని త్యాగము చేశారని. ఆ యేసుక్రీస్తు సిలువ వేయబడినది మన కోసం సిలువ వేయబడినాడు. సిలువలో ఈ యొక్క ప్రపంచంలో ఉన్న అందరి యొక్క పాపములను మోసి తన యొక్క మరణము ద్వారా అందరికీ పాప విమోచన కలుగజేసిన రోజే ఈ గుడ్ ఫ్రైడే అని మనం జరుపుకుంటున్నాం. ఈ గుడ్ ఫ్రైడే అందరికీ కూడా పాప విమోక్షాన్ని, శాంతిని, సమాధానాన్ని ఇచ్చి అందరినీ దీవించి నడిపిస్తుందని యేసుక్రీస్తు నామున అందరికీ మా యొక్క దీవెనలను, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.